సుశీలనా మంచమ్మాయిరా అయితే కరెక్ట్ గా నేను వచ్చేటానికి షడ్డూ ఎందుకు చేస్తుందిరా చూడకూడదు చూస్తేనే టక్కుని షెడ్ చేస్తారు అది నువ్వేలా చూసేవ్రా అందరి పాస్వర్డ్స్ తెలుసా మామా అమ్మాయి నువ్వు మాత్రం ఏ టైంలో చూసావు నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు చూసేసిందిరా

దేనికో తెలియదే వరుకున్నాను నా కొరుకు పోయింది స్క్రిప్ట్ మావా నీ వైస్ కూడా ఇవ్వరా పోరా ఏ నాకు పదవే పదివేత్త ఏం దాం ఏమైంది నా లంచ్ బాక్స్ ఎక్కడా ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారు రా వెళ్దాం సూపర్ హాలు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్స్ ఆడటం తెలియదు రాజీకి అడ్డం తెలీదు అద్దర కొట్టేశాము నేను కొడతాను వాళ్ళ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకి వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం భలే జాలిలే మావా ఇందులో ఏంట్రాబుల్ కిందరాదాగా లేదు తొందరగా తిండరా మళ్ళీ వయసు వాళ్ళ ఎలా మింగుతున్నాడు చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద కేసి నువ్వానా సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు వదిలీమా పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్లేదు తొందరపడి తిట్టేసేనే హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను హాయ్ ఇదిగో ఇది నీ లంచ్ బాక్స్ ఏగా వెయిట్ గా ఉంది సారీ నేను అందరి ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్కని తిట్టిన తిట్నా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ నంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్ని సారీ అండి సోసి అనే పిలవచ్చా

ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు నా లుక్ మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ నా ప్రాబ్లం పెళ్ళి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలో ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపే వస్తున్నారా మీరు వింటనేది బ్రెడ్ ఎఫ్ ఎం నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా నమస్కారం నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో మీరు ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆహా నాలాంటి పెళ్లికాయ బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అనయాస్కర్ బాబాయ్ అమ్మాయితో నేను సెపరేట్ గా మాట్లాడాలి సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకోనివ్వండి అవన్నీ అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయిని హిట్టు అమ్మాయిలు చేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసే బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సారీ మామా లేట్ అయింది అవును ఆ సూపర్ రా అయినా సూపర్ రాజే ఎఫ్ఎం ఓకే చెప్పేద్దా ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పే మామా సుసి కంగ్రాట్స్ ఐ మౌన్ ది వే కంగ్రాట్స్ సుసి శుభాకాంక్షలు సుసి శుభాకాంక్షలు మేడం అంతలోనే ఇలా అందరికి తెలిసిపోయింది నేను నేనెప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశానా ఇది వాడి పని ఉంటుంది సతీష్ అక్కడ మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పు లైఫ్ స్మూత్ గా, గా ఉంటుంది నేను ఒక్క నిసం చెప్పనా ఓకే చెప్పారు బెడ ఓ అయితే అదర్స్ సెంటీమీటర్ నవ్వలా సిగ్గు చూడు ఏ నవ్వుకే పడుంటాడు బురుడు పరా జోలేలో వెడ్డింగ్ ఉంటుంది వన్ మంత్ లీవ్ కావాలి hey కంగ్రాట్స్ థాంక్యూ సో మచ్ థాంక్యూ అ మాన్లీన షో చేస్తానంది ఓకే కంగ్రాట్స్ సుసి ఐ హ్యాపీ ఫర్ థ్యాంక్ యూ హరీష్ சால ஜாலிகாம் நட்டுன்னாம். பஸ்டி ஏன் சாங்கு? కాబోయే పెళ్ళికూతురు సూసి ఏయ్ తన్నలు తింటావు ఆనర్ లో చెప్పొద్దు పిల్లనులేని జీవితం బాస్కర్ హలో భాస్కర్ నేను షోలో లో ఉన్నాను 2 నిమిషం ఫోన్ చేయినా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆనర్ లో ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేసేద్దాం ఫైవ్ వినండి వినండి ఉల్లసంగ ఉత్సాహంగా ఆర్జే సతే నేను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్గ్యూ చేయడానికి నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్ళే వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నాను ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగద్దు నా సిచువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకుని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం సరే అన్న క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్న ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి వస్తాను సుశీల అా బాస్ మాట్లాడతావా మండపం చూసాం ఫోన్ చేసా తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా తర్వాత పిల్ల ఆగిపోతే తప్పగా మాట్లాడతారు అందరికీ సమాధానం చెప్పాలి బాస్ చెక్ చేసాను మొబైల్ దేరా చెప్పేది వినేంటి వెళ్ళు బాస్ క వెళ్ళు పల్లవం చెప్తున్నానాక మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏమో ఏంటి బాబు ఇది చేసుకోబోయా అడిగొడ్డుకుడి ఎలా మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో చె ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్ని కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళి అయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పొరా అడగడం కూడా తప్పేనా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికే వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా అతని మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను బాయ్ ఆఫీస్కి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఒంట్లో బాగాలేదురా వస్తాం ఏ ఏంట్రా ఇలా చేసావు నువ్వు ఎప్పుడు వింటారా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరం ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ ఆన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నివర్ల నువ్వు వస్తానా ఓకే చలా సయ్యగా ఉండరగ ఒక పెళ్ళి చేసే పరువు మర్యాద అన్ని పక్కన పెట్టేసిందే కోపంగా మాట్లాడొద్దు సరేలేవే ఎందుకు సరేమా 我跟他 ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను బాధపడుకో సుశీల ఏం తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు చివరి వరకు భార్యనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ ఒక్క ఏది మాట్లాడకు సుశీల నాకు తెలుసమ్మా మేము ఆయనతో తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటోంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఓకే గుడ్ నైట్ చాలు రాఘవా ఇంతకన్నా బతిమాలే బయలుదేరదాం బాధ ఉండండి సి వెళ్తు గానీ అమ్మ సుశీ భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాను ప్లీజ్ బాస్కర్ ప్లీజ్ బాస్కర్ అని తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారా కంగారు పడుకో నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే